కరీంనగర్ జిల్లా జమ్మికుంట ఆదిత్య హాస్పిటల్ డాక్టర్ కే గీతాంజలి. నేను యూరాలజీ చేశాను. నేను ఉత్తర తెలంగాణలో మొట్టమొదటిగా మహిళా యూరో సర్జన్ని. ఈరోజు ఇక్కడ మన జమ్మికుంటలో ఆదిత్య హాస్పిటల్ మన ఉచిత హెల్త్ క్యాంప్ కాంటాక్ట్ చేశాము. క్యాంప్కి మంచి విశేష స్పందన లభించింది ప్రజల నుంచి. అందరికీ చెప్పదలుచుకున్నది ఏమిటంటే, నేను ఇక్కడికి ప్రతి మొదటి ఆదివారం, నెలలో ప్రతి మొదటి ఆదివారం, మూడో ఆదివారం ఆదిత్య హాస్పిటల్లో కన్సల్టేషన్కి వస్తున్నాను. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, జమ్మికుంటలో చాలామంది ప్రజలకి కిడ్నీలో స్టోన్స్ రావడం, ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని గమనించాను. మీరు నా సేవలను ఇక్కడ జమ్మికుంటలో ఉన్న ఆదిత్య హాస్పిటల్ నుండి వినియోగించగలరు. అదే కాకుండా చాలామంది ప్రజలు ఇక్కడ వాటర్ తీసుకోవడం లేదు. పేషెంట్ని చూసినప్పుడు చాలామంది వాటర్ కాన్సన్ట్రేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల కిడ్నీలో స్టోన్స్ రావడం, మూత్రంలో ఇన్ఫెక్షన్ రావడం జరుగుతున్నాయి. కొంచెం అందరూ శ్రద్ధ తీసుకుని వాటర్ తీసుకుని వాళ్ళ కిడ్నీలు కాపాడుకోగలరు.
కదా బాగా. ఏమన్నా మీకు ఈ మధ్య ఏమైనా జ్వరం వచ్చిందా?
ఏ లేదు మేడం, రాలే రాలే, ఏం లేదు, అదేం లేదు.
ఈ 10 డేస్లో, 2 డేస్లో ఇట్లా ఏం లేదు. ఓకే. సరే, ఒకసారి నార్మల్ టెస్టులు ఇవి రాస్తున్నాను. జ్వరంవి ఉన్న షుగర్వి ప్లస్ కిడ్నీలు పనితనంవి రాస్తున్నాను. దాంతోపాటు ఒకటి స్కానింగ్ కూడా చేయించుకోండి.
సరే.
ఎందుకంటే మీరు కిడ్నీ దగ్గరనే ఇక్కడే చెప్తున్నాను మీకు నొప్పి. కిడ్నీ అయినా కూడా షుగర్ పేషెంట్ కాబట్టి ఖచ్చితంగా కిడ్నీలు ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళకి.
కొద్దిగా మామూలుగా పెయిన్ వస్తుంది మేడం. మేడం.
సో అందుకని మీరు ఎట్లయితే షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ 6 నెలలకు ఒకసారి చేయించుకుంటున్నారో అట్లనే కిడ్నీ టెస్ట్ కూడా చేయించుకోండి.
చేస్తా, 3 నెలలకు ఒకసారి చేస్తా. చేయించిన మొన్నంతా 3 నెలలు అవుతలేదు, బాగానే ఉంది.
ఇంకోటి చేయించు.
కిడ్నీ కొలెస్ట్రాల్ అన్నీ చేయించిన.
ఓకే, స్కాన్ కూడా సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటే బెస్ట్ అన్నట్టు.
చేస్తా మేడం.
సరేనా? ఇప్పుడు అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కే గీతాంజలి. నేను ఎంసీహెచ్ యూరాలజీ చేశాను. నేను ఉత్తర తెలంగాణలో మొట్టమొదటి మహిళా యూరో సర్జన్ని. ఈరోజు ఇక్కడ మన జమ్మికుంటలో ఆదిత్య హాస్పిటల్ నందు మనం ఉచిత హెల్త్ క్యాంప్ కండక్ట్ చేశాము. క్యాంప్కి మంచి విశేష స్పందన లభించింది ప్రజల నుంచి. అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఇక్కడికి ప్రతి మొదటి ఆదివారం, నెలలో ప్రతి మొదటి ఆదివారం, మూడో ఆదివారం ఆదిత్య హాస్పిటల్లో కన్సల్టేషన్కి వస్తున్నాను. సో ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, జమ్మికుంటలో చాలామంది ప్రజలకి కిడ్నీలో స్టోన్స్ రావడం, ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని గమనించాను. సో మీరు నా సేవల్ని ఇక్కడ జమ్మికుంటలో ఉన్న ఆదిత్య హాస్పిటల్ నుండి మీరు వినియోగపరచుకోగలరు. అదే కాకుండా చాలామంది ప్రజలు ఇక్కడ వాటర్ తీసుకోవడం అనేది లేదండి. నేను పేషెంట్స్ని చూసినప్పుడు చాలామంది వాటర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ రావడం, మూత్రం సంచిలో ఇన్ఫెక్షన్ రావడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టు. సో కొంచెం అందరూ శ్రద్ధ తీసుకొని వాటర్ కన్జంప్షన్ సరిగా తీసుకోవడం వల్ల వాళ్ళ కిడ్నీలను వాళ్ళు కాపాడుకోవడంలో వాళ్ళే సహాయం చేసుకోగలుగుతారు. ప్రతి ఆదివారం మొదటి సండే మరియు మూడో ఆదివారం నేను ఇక్కడికి వస్తూ ఉంటాను ప్రతి నెల.